ఇప్పుడు ఇది మధ్యప్రదేశ్ అన్నమాట. మధ్యప్రదేశ్ దగ్గర ఒక ప్లేస్లో ఆగాము. నైట్ అంతా హైదరాబాద్ నుంచి జర్నీ చేసి మార్నింగ్ 8 కల్లా ఈ ప్లేస్లో ఆగాము. ఇలా రోడ్ సైడ్ అన్నమాట. ఇది హైవే. మరి ఇక్కడి నుంచి మనకి ఇంకా చాలా ఉంది. అందుకు మాకు యాత్రకు వచ్చిన వాళ్ళు ఇలా ఎప్పటికప్పుడు ఫుడ్ ఇక్కడే ప్రిపేర్ చేస్తున్నారు. ప్రజెంట్ మేము నాగపూర్కి దగ్గరలో ఉన్నాము. ఇది మన మోదిక చెట్లు అంట. చూడండి ఎంత బాగున్నాయో అసలు, ఎర్రగా ఉన్నాయన్నమాట పూలు.
ఆహా, ఇదేనా?
ఇక్కడ హోలీ జరిగినప్పుడు కానీ ఈ పూలను దంచి రంగు తీసి చల్లుకుంటారంట. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంకా కెమెరాకు ఇది కాలేదు. చెట్టు నిండా పక్షులు. ఇంకా ఇక్కడ వంట స్టార్ట్ చేశారు. మార్నింగ్ పూరీలు అనమాట. పూరీలు చేసేసి ఆలు కుర్మా చేసేసి అందరూ టిఫిన్ చేశారు. తర్వాత లంచ్ కానీ ఇక్కడే ప్రిపేర్ చేశారు. ఎందుకంటే మధ్యలో ఎక్కడైనా ఆపుకొని తినేదానికి అక్కడ ఫుడ్ సరిగా ఉండదు కదా. మన ఆంధ్ర వాళ్ళకు తెలంగాణ వాళ్ళకు అయినా కానీ రైసు పప్పు ఇవి కావాలి. మనకు అక్కడంతా రోటీస్ ఇవి తప్పనిచ్చి ఇంకేం దొరకవు. మా పక్కన కానీ చూడండి, వీళ్ళు కర్ణాటక నుంచి వచ్చారట. వీళ్ళు కానీ ఇక్కడ ఫుడ్ ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. ఇక్కడంతా వెహికల్స్ ఆపుకొని అంతా ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మేమంతా ఫ్రెష్ కావాలంటే ఏం చేయాలి? ఇక్కడ ఒక డాబా లాగా ఉందన్నమాట. ఇంకా అందులో వాటర్ ఉన్నాయి, బాత్రూమ్స్ ఉన్నాయి. వన్ బై వన్ అంతా ఫ్రెష్ అయిపోయారు. 12కు కదిలాము అక్కడి నుంచి. ఇంకా ట్రాఫిక్ మొదలైందండి. ఈ కరెక్ట్గా చూస్తున్నారు కదా, అక్కడి నుంచి ట్రాఫిక్ మొదలైంది. ఇంకా మా బస్సులో ఇలా పెద్దవాళ్ళ పాటలు, తంబోలా గేమ్లు ఇలా మాట్లాడుకుంటూ బస్సులో ఎంజాయ్ చేసుకుంటూ పోతున్నారు. భలే పాడుతుందండి ఈమె పెద్ద ఆవిడ.
ప్లేస్లో భోజనానికి ఆగాము.
మొత్తం ఇక్కడంతా టేకు చెట్లే.
కుంభమేళకి
నాగపూర్ అంతా మనకు నాగపూర్ కానీ మనకు కమలాకాయలు, నాగపూర్ కమలాకాయలు అనేసి తెలుసు కదా, రెడ్గా జ్యూస్కి బాగుంటాయి చూడండి, అవి ఇక్కడనే పండుతాయి ఎక్కువ శాతము. అదే ఇంకా మా బస్సు అంతా కదిలి మళ్ళా లంచ్కి ఒక ప్లేస్లో ఆగామన్నమాట. ఇక్కడ లంచ్ తినేదానికి. కానీ హైవే మీద వెహికల్స్ చూస్తున్నారా, కుంభమేళాకు ఎంత తొందరగా వెళ్తే అంత తొందరగా మనము ఇది కావచ్చని వెళ్తున్నారు. మాది ఇది రెండో రోజు ప్రయాణం. అందరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు, లైక్ చేయటం లేదు, ఒక కామెంట్ కానీ పెట్టడం లేదు. ఇలా ఆగాము. ఇంకా తెచ్చుకున్న భోజనాలన్నీ తినాలి కదా. ఈరోజు లంచ్లోకి పప్పు, బంగాళదుంప చట్నీ చేశారు, టమాటా చట్నీ, రసం పెట్టారు, పెరుగు, వడియాలు, ఇలా అన్నీ మొత్తం చేశారండి. మాకు వచ్చిన వాళ్ళు వంట మాత్రం బ్రహ్మాండంగా పెళ్లి భోజనం లెక్క ప్రతి పూట పెడుతున్నారు. చాలా బాగా అనిపించింది. ఇక్కడ అందరు భోంచేసి 2 అవుతుంది భోజనాలకి, ఎందుకంటే మార్నింగ్ లేట్ అయింది కదా. మొత్తం అంతా రెడీ అయిపోయి ఇక్కడ భోజనాలు అయిపోయిన తర్వాత మళ్ళా రిటర్న్ బయలుదేరాము. ఇలా ఆపుకుంటూ వంట చేసుకొని తినుకుంటూ బయలుదేరాము అన్నమాట. ఫ్రెష్ అవుతూ మొత్తం 30 మంది యాత్రకు మేము బయలుదేరింది. అది స్లీపర్ బస్సు కాబట్టి బాగానే ఉంది. అందరికీ మనసులో ఒక సంకల్పం అనేది కుంభమేళా యాత్ర చూడాలనే సంకల్పము, ఎంత కష్టమైనా ఎంతైనా వెళ్ళాలనే ఒక దృఢ నిశ్చయము. ఇప్పుడు మాకు తీసుకొచ్చిన వాళ్ళే మళ్ళా రేపు 20న మళ్ళీ తీసుకెళ్తారంట ట్రిప్పు. అది అందరూ చాలా బాగుంది చాలా బాగుందని తింటున్నారు. ఎట్లయినా కానీ ఇలా ఊరి బయట రోడ్డు సైడ్ ఇలా వండుకొని తింటే నిజంగానే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఇళ్ళల్లో ఇవి కాకుండా అసలు అందరూ బాగా ఆకలితో ఉన్నారు. ఇదండి ఇవాళ వీడియో. ఇప్పుడు ఈ ప్లేస్కి వచ్చాము. ఇక్కడ మళ్ళా టీ తాగి ఇలా మళ్ళా స్నాక్స్ ఇచ్చారండి బస్సులోనే మాకు ఇలాగా.